రెండు వేల తొమ్మిదిలో కైకలూరు నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా టీడీపీ గెలవలే. ఎనభై మూడు నుంచి రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా బీసీ అభ్యర్థిగా ఎమ్మెల్యే గెలిచాను. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్సీ స్థానాన్ని పొత్తులో భాగంగా మరి బీజేపీకి ఇవ్వడం జరిగింది. కానీ నేను తర్వాతన తెలుగుదేశం తరపున ఇన్ఛార్జిగా రెండు వేల తొమ్మిదిలో కేవలం ఎనిమిది వేల ఆరు వందల మెజా మైనస్తో వాటర్ సవి చూడడం ఇవన్నీ చూసినా సరే ఇరవై మూడు వరకు నేను పోరాటం చేశాను. రెండు వేల ఇరవై మూడు మార్చి వరకు, ఫిబ్రవరి వరకు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి, ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి, మళ్ళీ పొత్తు ఉంటుంది, మళ్ళీ మోసపోతావు కనుక నీకు ఎమ్మెల్సీ ఇస్తానని అంటే, నేను ఏదైనా ప్రజాసేవ చేయాలంటే అధికారం ఒకటి అవసరమవుతుంది అనే అభిప్రాయం చేత ఖచ్చితంగా ఆయన ఇచ్చిన అవకాశాన్ని తోసిపుచ్చుకోకుండా ఆ బీఫామ్ ఏదైతే వైఎస్ఆర్సీపీ తరపున ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చారో ఆ బీఫామ్తో ఇరవై మూడు మార్చిలో ఎమ్మెల్సీ అయ్యాను, రెండు వేల ఇరవై మూడు మార్చిలో. దాని తర్వాతన కంటిన్యూ కొనసాగాను. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతన నాకు అనిపించింది, ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఏదైనా సరే మాకు.